హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మెడకున్న తాడి ఎనన్న వారే సరదా కొడుక, నువ్వు తాడు లోపల ఉన్నావు కాబట్టి నువ్వు ఏనాటికైనా గాని ఇక తాడు లోపల పోతున్నావు అర కొడుక అని ఆగో బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గున మెరిసి ఆగో తల్లి ఒడి లోపల పుట్టిండు ఆ యొక్క బాలుడేమి.
అది మంచి బాబు.
అమ్మ కన్న తండ్రిని దానం చేసుకోవాలంటే ఈ యొక్క యాభై వరహాలు సరిపోవు. ఆగో పుట్టు పుట్టు అంటే నేను ఒక్క గుర్రం అవతారం కడతా. ఆగో గుర్రాన్ని కొట్టబోయేనాడు అంగట్ల అమ్ముకోమ్మా అని పిరికడు బండారి పిరికడి ఆ బాగు పట్టి
ఓరి ఒళ్ళు మీద రాగొట్టు రామ రామ, బాలుడు ఒళ్ళు మీద రాబట్ట రామ రామ, ఓరి పుట్టు పుట్టు రా పుట్టు రామ రామ. పిల్లగాడు యొక్క ఇక్కడ వర్తి బాలగాడు యొక్క గొర్రె బండారు పట్టి ఒళ్ళ మీద కొట్టుకుంటే పుట్టు పుట్టు అంటే యొక్క గుర్ర అవతారం ఎత్తుకొని ఏనాడు పుట్టను. ఓరే కన్న తల్లి నా కన్నా రామ రామ, ఓరే గుర్రాన్ని పట్టుకొని రామ రామ, ఓరి అంగడి లోపల తిరిగా బట్టి రామ రామ, గుర్రాన్ని పట్టుకొని అంగడి లోపల తిరిగంగా తిరుగు రామన్న కళ్ళ తోడు చూసిండు. ఆ అరచేతి లోపల వందన వేసుకున్నాడు. ఇక లోక జగలోకం మధ్య లోకం అడవ లోకం ఏడు పట్టాలు లోకాలు ఏనాడు ఎల్ల చూసినా నా కన్న కొడుకు ఏ అవతారం లోపల ఉన్నాడో ఎక్కడ ఉన్నాడో చూసిన కల్లా కన్న తల్లి చేతి లోపల గుర్ర అవతారం ఎత్తుకొని పిల్లగాడు ఏనాడు వెంకట తిరుగుతాడో ఆగో వాళ్ళకు తగ్గ ఏజము నేను కడతానని దుర్గాకాశ వేసామని రామ రామ, వారే రామన్న కట్టినాడు రామ రామ, రామ రామ. అయ్యో అయ్యయ్యో నా తల్లి దయగల్లా నా తల్లి.
అయ్యయ్యో నా తల్లి దయగల్లా నా తల్లి.
అమ్మా ఈ గుర్రం నాకు కావాలి, ఈ గుర్రాన్ని ఎంత కమ్ముతావు?
ఈ గుర్రమా? ఈ గుర్రాన్ని కొంటావా?
ఈ గుర్రానికి పదివేల వరహాలు, పదివేల వరహాలు.
కొంత ఎంత? పదివేల వరహాలు. సరే పదివేల వరహాలు ఇస్తా.
పదివేల వరహాలు అయితే ఇస్తానయ్యా, తీసుకో.
పదివేల వరహాలు చేతి లోపల పెట్టిండు యొక్క రావణయ్య గాని. అమ్మా ఈ గుర్రానికి పదివేల వరహాలు ఇస్తున్నా, మరి పట్టకపోతానా?
ఓయ్ ఆ
పట్టుకుపోతావా? పట్టుకుపోతావు అని కళ్ళని ఇచ్చుకో నాకు.
అయ్యో నా తల్లి కళ్ళు లేకపోతే ఈ గుర్రం చెప్పినట్టు వింటుందా?
మరి కళ్ళ
ఈ గుర్రానికి పదివేల వరహాలు అడిగినావు, ఇంకొక పదివేల వరహాలు ఈ కళ్యాణికి ఇస్తా.
అగో పదిహేల వరాల నంగనే కన్న తల్లి సంబరపడ్డది. కొడుకు చెప్పిన మాట మర్చిపోయి
ఇరవై ఇరవై వేల వరహాలు కళ్యాణికి, పదివేల వరహాలు గుర్రానికి, మొత్తం ముప్పై వేల వరహాలు.
అన్నమోలే అటువంటి ఒక ముప్పై వరహాలు వస్తాయా అని గానాడి కళ్ళం చేతికిచ్చింది తెలుగు రామన్నాని తెలవలేక.
గానాడు గుర్రం అవతారం లోపల ఉన్న పిల్లగాడు కళ్ళ చూసిండు. అమ్మా ధర్మవతి, నేను గుర్రాన్ని అమ్ము అన్నగాని అవ్వా, గుర్రానికి ఉన్న కళ్యాణ్ణి నేను ఇయ్యకన్ననే అవ్వా, ఎంత పని చేసినవే అమ్మా అని ఆ గుర్రం అవతారం లోపల ఉన్న పిల్లగాడు కనకన కనకన కంటతడి పెడతాడు.
అవును.
అమ్మా మరి ఆ కన్న తల్లికి ఏమెరక ఇరవై వేల వరహాలు వచ్చినాయి అని సంబరపడకుండా కన్న తల్లి ఏనాడు వెళ్ళిపోతున్నదో.
పిల్లగా అల్లుడు గల్ల లచ్చయ్య లేడా అని, మేనల్లుడు అల్లుడు లచ్చయ్య లేడా అని, అత్తగల్ల ఏనాడు లచ్చవ్వ, కొడుకు వల్ల అంజయ్య లేడా అని, తల్లి గల్ల లచ్చవ్వ, మీ భర్త పేరు మొండయ్య, ఆగు భర్త గల్ల బొందయ్య లేడా అని, భార్య గల్ల లచ్చవ్వ నూట పదహారు రూపాయలు దానం చేసింది.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఓ అల్లుడా లచ్చయ్యా, ఓ నాద బొందయ్యా, ఓ కొడుక అంజన్న, మల్లెన్న లత్తవుర కొడుక, నాదా నా కష్టం చూడకుండా నా బాధ చూడకుండా రాదా, ఎక్కడెళ్ళి పోతివే నాదా. ఓ అల్లుడా లచ్చయ్యా, నేను మంచాల పడ్డ రోజు నాకు బొక్కడు ఓ పెడతావు అనుకున్నా అల్లుడా, గాబాకి లేకుండా పోతివా అల్లుడు. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు, ఏడేది నీ భర్త భర్త పొందారు అల్లల్లా నేరల్లు. ఏడేడి నీ కొడుకు కొడుకు అంచన్న అల్లల్లా నేరల్లో. ఏడేడి అల్లుడు అల్లుడు లక్ష్మయ్య అల్లల్లా నేరల్లో. ఓ బామ లచ్చవ్వ నేను పోతున్నా, నీ భర్త నెల్లిపోతున్నా.
అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు
నా తల్లి లచ్చవ్వ బాకీ లేని దేవుడు నన్ను బలిగానావా విండే.
అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు
నీ చేతి అన్నము అన్నం బాకీ లేదు నా తల్లి లచ్చవ్వా.
అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు
పండుగంటారానే అవ్వ పప్పమంటారాను నా తల్లి లచ్చవ్వా.
అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు
కొడుకాని పిలిచేటోళ్ళ ముఖము చూస్తావా అవ్వ నా తల్లి లచ్చవ్వా.
అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు
నీకు పొడవని దుఃఖాన్ని ఓడి కట్టిపోతాను నా తల్లి లచ్చవ్వా.
అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు
పాపగారి దేవుడు బలిగానవా పిండు నా తారచవా.
అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లల్లానే రల్లు.
ఓయ్ పిలగా, ఆగో ఆత్మగల్ల ముగ్గురు పేరు మీద లచ్చవ్వ ఏనాడు నూట పదహారు దానం చేసినందుకు నూట పదహారు కోట్లు కలగాలరా నాకన్న కొడుకు.
ఓయ్ ఆ ఆ రమ
ఆ రోజు కళ్ళెం పట్టుకొని ఏనాడు తెలుగు రామన్న ఏనాటికైనా గాని తురకకాశ వేషం లోపల
ఆ
కొడక నువ్వు గుర్రం అవతారం లోపల కొడక ఉన్నావు కాబట్టి నా కొడక ఇక దొరికినవురు నా కొడక దోసకాయ కొడలోలే.
ఆ
నువ్వు నీ తల్లి చేతుల ఎక్కుతారనుకున్నావురా కొడకయ్య, నీ ప్రాణం తీయకపోతే నా పేరు తెలుగు రామన్న కాదా అని
ఆ
గుప్పిచ్చి గుర్రం మీద దునికి గుర్రం ఎంత ఉరుకుతుందో ఏనాడు గుర్రాన్ని మారు మారు దెబ్బలు కొడుతుంటే
ఏయ్ ఆ
ఓ అవ్వా ధర్మవతి నా ప్రాణం పోతుంది అవ్వా, వీడు నా ప్రాణం ఇత్తడు కావచ్చునా అని.
ఆ
గుర్రాన్ని కొట్టుకుంటా కొట్టుకుంటా ఏడు చింతల పల్లె తీసి కట్టిండు రామన్ననేమో.
ఐ ఆ రమ
అగో చిన్నోనికి ఇచ్చిండు అటువంటి ఒక్క గుర్రాన్ని మారు మారు దెబ్బలు కొట్టినా దానికి నీళ్లు తాగనీయకు, దానికి అన్నం పెట్టకు, దానికి గుగ్గిళ్ళు పెట్టకు అని పిలగానికి ఇచ్చి ఏనాడు చేతి లోపల పెడితే అది ఎండకు ఆగలేక బాధపడుతుంటే చిన్నోడు తెలివి కళ్ళ పిలగాడు కాదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అగో ఈ అటువంటి ఒక్క గుర్రం నీళ్లు తాగుతుంది, నీళ్ళకి ఎడుతుందా అని కళ్ళ విప్పటల్ల కల్లా మత మతాన మాయమైపోయి తల్లి దగ్గర పుట్టిండు పిలగాడనేమో.
ఆ ఆ రమ
రామన్న అరిచేతిలో లంజర వేసి చూసిండు.
ఆ
ఒరే చిన్నోడ ఎంత పని చేస్తివిరా అని పిన్నోని మారు మారు దెబ్బలు కొట్టిండు.
ఆ ఆ
ఇక మళ్ళీ ఏదన్నా ఏషం కట్టుకొని పోయి వాన్నైనా గాని ప్రాణం తీయపోతే నా పేరు అటువంటి ఒక్క తెలుగు రామన్న కాదా అని అగో గానాడి దినము లోపల అగో పిలగాని ఎంబడాట ఓ దేవుడా,
ఆ ఆ ఆ రామ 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 రామ.
ఈ ఆ పిలగాని ఎంబడాట ఓ దేవుడా,
పిల్లగాని ఎంబడాట ఓ దేవుడా,
ఈ ఆ రామన్న పోతడమ్మా నారాయణ,
రామన్న వదనమ్మ నారాయణ.
పిలగాడు ఎంబడే పడ్డాడు. ముందడు పిలగాడు పోతున్నాడు, వెనక రామన్న వస్తున్నాడు. ఈ పెద్ద పులి వేసమాట ఓ దేవుడా, ఈ పిలగాడు వేసినాడా నారాయణ.
రామ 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 శాబాష్. రామ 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 రామ.
పిల్లగాడు ఏనాటికైనా గాని చెరువు లోపల ఏనాడు శాప అవతారం ఎత్తుకొని పిల్లగాడు పుట్టిండయ్యా. కట్టకు గండి పెట్టిండు రామన్న గుడ్డి కొంగ అవతారం ఎత్తుకొని. మరి వచ్చేటి చేపలాను ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఓరి వచ్చేటి చేపలాను ఓ దేవుడా, అయ్యో చేపలాను మింగబట్టే నారాయణ.
వచ్చేటి శబరాను ఓ దేవుడా, శబరాను మింగబట్టే నారాయణ.
చెరువు లోపల నీళ్లు పోతున్నాయి, కట్టకు గండి పెట్టిండు తెలుగు రామన్న వచ్చేటి చేపల మింగుతున్నాడు. గుడ్డి కొంగ అవతారం లోపల ఆ యొక్క శాప కళ్ళతో చూసింది. అప్పప్ప ఏనాటికైనా గుడ్డి కొంగ అవతారం ఎత్తిన అవర నా తండ్రి ఏనాడు తెలుగు రామన్న. వరి నీకు దగ్గ వేషమురా నా ఎన్నో, అయ్యో నేనల్లగడతనా నీ బాలుడురా.
నీకు దగ్గర వేసవురా నాయనా, బాలుడురా.
ఆగో ఆ యొక్క పిలగాడు ఇక నీకు తగ్గ వేషం కడతనా అని ఆ యొక్క పిలగాడు. ఆగో నువ్వు గుడ్డి కొంగ అవతారం ఎత్తినవు కాబట్టి ఇక నేను గుడ్డి కొంగకు తగ్గ వేషం కడతనా అని ఆ యొక్క పిలగాడు. ఆగో ఏనాడు మంత్రాల గల్లవాడు యంత్రాల గల్లవాడు కాబట్టి ఆగో ఏం వేషం కడుతున్నాడు చూడుండ్రి ఓ బెత్తలారా. మంత్రాలతో యంత్రాలతో పిరికడు బండారి ఏనాడు శాప అవతారం లోపల ఉన్న పిలగాడు. ఆగో ఏనాడు చెరువు ఎండిపోవంగా కంట్ల అందుకునే సమయం లోపల ఆగో తంగవిల్లులో ఆవేశమాట రామా, తంగవిల్లులో ఆవేశమాట రామా, బాలుడు ఆగతనే ఉన్నాడు. సంగవిల్లి వేషం ఏనాడు పిలగాడు బాలుడు ఏనాడు కట్టడల్లకు నా కొడుక నువ్వు ఏనాడు సంగవిల్లి వేషం కట్టుకొని కొడుక అర్థవాన పడి లోపల తిరిగినట్టు నా ప్రాణం తీస్తావురా కొడుక, నీకు తగ్గ వేషం నేను కడతనా అని ఓరి సర్వదేగారు వేషం అయితేరు వేషం వల్ల రోగట్టన పట్టేరా. సర్వదేవ వేషం కట్టుకొని ఏనాడు పిలగాడు వస్తున్నాడో ఆగో పిలగాడు రావంగా అబ్బా నాయన్నాను నాకు సర్వడేగ వేషం కట్టుకొని వస్తున్నావురా, ఇక నీకు తగ్గ వేషం కడతానా అని ఆగో ఆ యొక్క బాలుడు ఆగో ఏనాటికైనా సర్వడేగ వేషం లోపల ఉన్న పిలగాన్ని కళ్ళతో చూసిండు. అబ్బా నేను సంగవిల్లి వేషం కడుతున్నా అని పిలగాడు సంగవిల్లి వేషం కట్టిండు. ఆగో ఫస్ట్ పోయింది ఏనాడు నాగన్న వేషం కట్టేది. ఆగో జంగవెల్లి వేషం కట్టుకున్న పిలగాడు ఆ యొక్క పిలగానికి ఏనాడు జంగవిల్లి అవతారం లోపల సర్వడేగ వేషం లోపల ఉన్నాడు కాబట్టి ఏనాడు పిల్లి ఏనాటికైనా గాని జంగవిల్లి మింగుతుందా అని ఆ యొక్క పిలగాడు నాయన్న నాగన్న ఆవేశంలో ఆ బాలుడు కట్టేనా.
నేను నాగన్న ఆవేశంలో
రావణ కట్టేనా
నాగన్న ఆవేశంలో రామన్న కట్టేనా నాగన్న.
ఏమిరా నాయన నాగన్న వేషం కట్టుకొని నన్ను నా దగ్గరికి వచ్చి నన్ను కట్టి కాటేసి నన్ను చంపుతారనుకుంటున్నవారా? ఆగో నా ప్రాణం తీయకముందే, నా జీవనం తీయకముందే నీ ప్రాణం తీయకపోతే నా పేరు యొక్క చక్రవర్తి మహారాజు కాదా అని వారి గడగడగా తాను గడగడ గడగడ కాదులు పెట్టుకొని పట్టాలు పట్టి ఒళ్ళ మీద పట్టుకొని ఒరే మింగి రామా రామా వారి బాలుడ గట్ట పట్టు రామా రామా ఓరి తండ్రి మీద రావట్ట రామ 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 ఏయ్ ఓరి తండ్రి మీద పట్టాడు రామ రామ. ఏమిరా నాయన నా ప్రాణం తీస్తావా, నా జీవనం తీస్తావా అని మిగిలిన కన్న తండ్రి రావణ నాకు బాబు మీద ఉన్నాడు కాబట్టి వీటిని కొరికి ఏదైనా వీడి ప్రాణం తీస్తానన్ను వారే. రావణ కన్న తండ్రి అవ్వ సత్తులన్నాడే. ఓ కొడుకు నా ప్రాణం వెళ్ళిపోతున్నా, జీవనం వెళ్ళిపోతున్నా, మొత్తం మతాలమాయమాయి. ఇక తెలుగు అవుతారా రామ రామ రావణ తెలుగు అవతారం మన యొక్క తెలుగు రావణ కట్టిన వారి యొక్క కన్న కొడుకు చక్రవర్తి మహారాజు చూసి తెలుగు దగ్గర అవతారం అన్నాడు, సెలవు అవతారం ఎత్తుకోవాలి. ఒరే కళ్ళతోటి అన్నా రామ రామ అవసక్తి అన్నా రామ రామ. తెలుగు రామన్న అవసత్తులు అన్నాడు వల్ల మత వాతారమాయమాయి. ఏదైనా కానీ అటు లోపలి ఏనాడు యొక్క ఉరుకుతున్నాడు ఆ యొక్క కళ్ళతని కళ్ళతో అడుగుతుండు. అగో కళ్ళకోడు గుంజి అవతారం ఎత్తుకోని పిల్లగా ఏనాడైనా కానీ ప్రాణిస్తున్నాడు ఉరికి రావంగా కలకోడ పుంజుకు అవతారం దగ్గరే యొక్క పిల్లగాడు వేషం కడతాడు. ఒరే గండు అవతారం రామ రామ. కలకోడు పుంజు అవతారం ఎత్తుకోని రావంగా గండు అవతారం ఎత్తుకోని పిల్లగాడు తండ్రి మీద వాడి ఎక్కడికక్కడికి కల్లో కలిగి అగో కన్న తండ్రి రావణ ప్రాణం తీసిండు ఆ బాలుడేమో.
గానాడు పిల్లగాడని గాని నా యొక్క కన్న తల్లి ప్రాణం వెళ్ళిపోయినా అని అగో ఇవాళ నా కన్న తల్లి దగ్గర పోతున్నా యొక్క పుట్టు పుట్టు అంటే అగో మళ్ళా కన్న తల్లి దగ్గర పుట్టిండు చక్రవర్తి మహారాజు. అమ్మా మన కన్న తండ్రి ఎక్కడున్నాడే, మన కన్న తల్లి కాటం దానం చేద్దామా అని అగో కన్న తల్లి దగ్గరికి ఉరికి వచ్చిండు ఆ బాలుడేమో.
కన్న తల్లి ఏమన్నది, కొడుకా యశుబుద్ధి నగరం లోపల గుడికాడ ఉన్నాడు మీ కన్న తండ్రనంగానే గానాడైన గాని తల్లిని తీసుకొని గుడికాడికొచ్చి పెట్ట లోపలున్న కన్న తండ్రిని చూపెట్టింది. కన్న కొడుకేమో మరి అటువంటి ఒక్క పిల్లగాడు ఏమన్నాడు, అవ్వా నువ్వు తండ్రిని దానం చెయ్యొద్దు, నాకచ్చిన మంత్రాల చేత యంత్రాల చేత కన్న తండ్రిని బతికిత్తనా అని పిరికడి యాపాకు ఏనాడు బండారు పట్టుకోగానే అగో లోకాల శంకరికి మాల్యమందింది. నరమానవుడు నరమానవుని బతికిస్తే ఈ భూలోక నగరం రానున్న కాలం లోపల భూలోక నగరం ఉండదాని పుట్టు పుట్టు అంటే గుడికాడ శంకరుడు పుట్టిండు నా తల్లులారా. అగో శంకరుని కళ్ళతోని చూసిండు. అటువంటి ఒక్క ఏనాడు ఓ కొడుక, అటువంటి ఒక్క చక్రవర్తి మీ కన్న తన్ని నువ్వు లేపద్దు కొడుక, అగో నేనే లేపుతున్నాని గోరడి బండారి కొడితే ఈ ఎప్పటోల లోకాల శంకరిని మాయ చేత కన్న తన్ని ప్రాణం వేసిందో. నా కొడుక నువ్వు పేరు కత్తవు, కీర్తి కత్తవు, సూర్యచంద్రుడు రాజులు ఉన్నంతసేపు మీ పేరు చిరస్థాయిగా ఉంటుందా అని దీవెన పెట్టిండు. పిల్లగాడు ఏనాడు శంకరుడు అంతర్ధానం కావంగానే అప్పుడు పిల్లగాడు ఏమనుకున్నాడు, మా తండ్రిని చంపినోని నేను చంపుతా అని కడకం పట్టుకొని ఉరికి రానంగా సుబుద్ధి మహారాజుకు తెలిసింది. ఈ సుబుద్ధి మహారాజు కల్లా చూసిండు, వాడు వచ్చిన అంటే నా ప్రాణం తీస్తాడు, వానికన్నా ముందుగా పోయి నేను నా బిడ్డను తీసుకొని పోయి వాని చేతిలో పెట్టి మన కాళ్ళు మొక్కుతా అని ఆ సుమలత రాణిని తీసుకొని వచ్చి కొడుకా నా తప్పులు క్షమించి వాని చేతి లోపల పెట్టి పిల్లగాని కాళ్ళు మొక్కిండు సుబుద్ధి మహారాజు. నా బిడ్డను నువ్వే లగ్గం చేసుకో, ఈ రాజ్యాన్ని నువ్వే ఏలుకోమన్నాడు. అప్పుడు తల్లిని తోలుకొని తండ్రిని తోలుకున్నాడు. ఇక తెలుగు రామన్న చచ్చిపాయే. అప్పుడు రామక్కేమన్నది, కొడుకా ఇన్ని సంవత్సరాలు నేను సారి పెద్ద చేసింది, మరి నన్ను ఆగం చేస్తారా? మీ తండ్రి చేసిన పాపానికి నన్ను ఆగం చేయకుండా అమ్మా నువ్వెందుకు అటువంటి ఒక ఏడుస్తున్నావు, తమ్ముణ్ణి నువ్వు నా ఎంబడి రాని మా రాజ్యం లోపల దాస్తావు, మన రాజ్యాన్ని ఎవడో అటువంటి ఒక్క బ్రాహ్మణయ్య తీసుకుంటాడన్నావు కాబట్టి అతని దగ్గరికి పోదాము పమ్మని తల్లిదండ్రులు ఎంబడి పెట్టుకొని అగో అటువంటి ఒక్క ఏనాడు తమ్ముడిని ఎంబడి పెట్టుకొని రామక్కని ఎంబడి పెట్టుకొని వాళ్ళ యొక్క పట్టమాట ఓ దేవుడా పిల్లగల్లు వస్తారమ్మా నారాయణ,
పిల్లగల్లు వస్తారమ్మా నారాయణ,
కచేరి కాడ అటువంటి ఒక్క ఏనాడు శనేశ్వరుడు ఏమెరక రాజ్యం ఏలుతున్నాడు బ్రాహ్మణయ్యా. అగో పిల్లగాడు చక్రవర్తి మహారాజు వచ్చి మా రాజ్యం తీసుకున్నావు, మా దేశం తీసుకున్నావు, మా తండ్రిని ఓడించిన పాపాత్మడానికి కడగం పట్టంగా అప్పుడు శనేశ్వరుడు నిజాస రూపం ఎత్తింది. కొడుక, మీ తండ్రిని నేను ఓడియలే, నీ తండ్రి అయినా గాని అటువంటి ఒక్క ఏడేడు మేడల్లా నీ కన్న తండ్రి అయినా గాని అటువంటి ఒక్క బ్రాహ్మణయ్య వచ్చినాడు, నేను శనేశ్వరుణ్ణి అంటే నా మహిమ తెలవక నా అటువంటి ఒక్క ఎంటికలు బట్టి ఎంచకేడు దెబ్బలు ఏడు చెప్పు దెబ్బలు కొట్టిండు. కోపం కొద్ది మీ తండ్రిని ఇన్ని రోజులు శరసాల పాలు చేసిన మీరు ఇప్పుడు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ల సమయం మీరు వయసు లోపల ఉన్నారు. శనేశ్వరుడు పన్నెండేళ్ళన్నా ఇరవై నాలుగేళ్ళన్నా ఎవరింటికన్నా ఉంటాడు. లక్ష్యమైన పన్నెండేండ్లు, శనైన పన్నెండేండ్లు, అగో దరిద్రమైన పన్నెండు సంవత్సరాలు అంటారు. ఇగో ఇప్పటికి మీ అటువంటి ఒక్క దరిద్రం పోయింది కొడుక అని ఆయన తీసుకున్న అటువంటి ఒక్క ఏనాడైనా గాని శనేశ్వరుడు రాజ్యం. అగో నంది ధర్మరాజుని కళ్ళ చూడంగానే అయ్యో శనేశ్వరుడు నువ్వని తెలవలేక నా తప్పులు క్షమించి నేను చెప్పు దెబ్బలు కొట్టిందా అని కాళ్ళు మొక్కిండు. అప్పుడు శనేశ్వరుడు చల్లబడ్డాడు. నన్ను దండం పెట్టినోనికి నేను అభయాస్తం చూపెడతా, నన్ను శపించినోనికి వాని కష్టాలు చూపెడతా కొడుక. కానీ రానున్న కాలం పుట్టనున్నది పెరగనున్నది. నీ రాజ్యం నీకిత్తున్న నీ కొడుకులు పట్టుకుని రాజ్యం ఏలుకో. కానీ నీ కథ అయితే ఎవరైతే చెప్పించుకుంటారో, ఎవరైతే చెప్పిస్తారో, ఎవరైతే వింటారో, ఇన్న వాళ్లకు చెప్పిన వాళ్లకు చెప్పించిన వాళ్లకు అగో తల మీద ఉన్న శనేశ్వరుడు అగో కొన్ని రోజులు పక్కకు తొలుగుతా వాళ్లకు శుభం చూపెడతారా నాకన్న కొడుకా అని ఆ దీవెన పెట్టి శనేశ్వరుడు అంతర్ధానం అయిపోయిండు. అప్పుడు అటువంటి ఒక్క ఏనాడైనా గాని రాజ్యాన రాజు అటువంటి ఒక్క నంది ధర్మరాజు భార్యను పట్టుకొని పిలగల్ల పట్టుకొని మరి నా పెద్ద కొడుకైనా గాని సుబుద్ధి మహారాజు బిడ్డను లగ్గం చేస్తున్నా గాని మరి నా చిన్న కొడుకైనా గాని అటువంటి ఒక్క ఏనాడు కొడుకు లగ్గం చేస్తానా అని అనవాతిని తీసుకొచ్చి నడిగడ్డ దేశం రాజు భార్య అటువంటి ఒక్క రాజు బిడ్డ అనవాతిని తీసుకొచ్చి ఇద్దరి పిలగళ్లకు కళ్యాణం చేస్తావా అని నిమ్మలు కొట్టి నీళ్ళేసి పచ్చలు కొట్టి పందిళ్ళేసి సిక్కుడాకు తోన్నాలు శివకంకునాడు మామిడాకు తోన్నాలు మరికంకునాలు కట్టి రంగరంగ వైభవంగా లగ్గం చేస్తావా అని మంగళవాడ వచ్చిండు. మైల పోలు పోసింది సాకలి రాజన్న సక్కని పెళ్లి పోలు పోసిన వాలే పోలు వీణ కూసుండ పెట్టి ఇద్దరి పిలగళ్లకు ఈ కళ్యాణమే శుభ కళ్యాణమే శోభానమే శోభానము,
కళ్యాణమే శుభ కళ్యాణమే శోభనమే వాళ్ళు శోభనము.
ఈ దేవాన దేవతల కళ్యాణమే దేవుడా మల్లయ్య శోభానము,
దేవాన దేవతల కళ్యాణమే దేవుడ మల్లయ్య శోభనము.
ఈ పుట్టలో భూపతి కళ్యాణమే భూలోక రంభకు శోభానము.
ఉత్తరాభూపతి కళ్యాణమే పూలకరం
ఇయ్యా
అల్లుడా మల్లయ్య కళ్యాణమే అడబిడ్డకే తమ్మ శోభానము.
అల్లుడ మల్లయ్య కళ్యాణమే అడవికే శోభనము.
ఇయ్యా
బాలుడా మల్లయ్య కళ్యాణమే బలిజమేడల్లమ్మ శోభానము.
బాలుడ మల్లయ్య కళ్యాణమే బలి మేడమ్మ శోభనము.
ఇయ్యా ఎల్లమ్మ ముల్లాల
కళ్యాణమే ఎరుగురు మురుడాలు శోభానము.
ఎల్లమ్మ ముర్రాజు కళ్యాణమే ఏడుగురు ముర్రాజు శోభనము.
ఇయ్యా అంగలింగాలకు కళ్యాణమే ఆచారవంతులకు శోభనము.
అంగలిల్లాలకు కళ్యాణమే ఆచారవంతులకు శోభనము.
సదేవ లగ్నము తారాబలము చంద్రాబలమని ఇద్దరు కొడుకులకు లగ్గం చేసిన మొదలే పెద్దోడేమన్నాడు, మా మామ పట్టం నేను రాజ్యం వెళ్తా, నువ్వు ఇక్కడ తమ్మునికి పట్టాభిషేకం చేసి తమ్మునికి రాజ్యం నేరు, ఆ తమ్ముడు తెలివికల్లోడు కాదని తండ్రి దగ్గర దీవెన తీసుకొని తెలుగు రామక్క నెంబడి పెట్టుకొని సుబిద్ది నగరం పోయి సుబిద్ది నగరం లోపల పెద్దోడు చక్రవర్తి మహారాజు రాజ్యం వెళ్తాను.
ఆ ఆ ఏమన్నాడు? ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ చిన్నోడు చక్రవర్తి మహారాజును పట్టుకొని ఆ తండ్రి ధర్మరాజు రాజ్య పరిపాలన నేర్పుతున్నాడు కొడుకు.
ఆ
ఎక్కడ వాళ్ళు అక్కడ సంబరంగా సంతోషంగా ఉంటున్నారు. అగో కష్టం గల్ల కథ నంది ధర్మరాజు కథ ఇంతటితోని సంపూర్ణమైంది.
ఆ.
మరి కన్న తండ్రి లక్ష్మయ్య పేరు చెప్పి కథ చెప్పించిన వాళ్ళకు చెప్పిన వాళ్ళకు చెప్పు అన్నోళ్లకు నడవంతరాలు లేచిపోయిన వాళ్ళకు నిద్ర.